శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాణిక్యవాచకుల విరచితమైన తిరువెంబావై 19వ పాశురం. స్వామి, నీ మీదనే మా ధ్యాస ఉండేలాగా చూడవా తండ్రి. ఆ అవకాశం ఇస్తే ఇక ఆ తర్వాత ఏది ఎలా ఉన్నా మాకు సంబంధం లేదు అని అంటున్నారు ఈ పాశురంలో. உன் கையில் பிள்ளை உனக்கே அடைக்கலம் என்றும் அங்கும் அப்பளம் சொல் புதுக்கும் எம் அச்சத்தால் எங்கள் பெருமான் உனக்கு ஒன்று உரைப்போம் கேள் எம் கொங்கை நின் அன்பர் அல்லார் தோள் நீரக்க எங்கை உனக்கோ அல்லாடு எப்பணியும் செய்யக்க கங்குல் பகல் எம் கண் மற்று ஒன்றும் காணற்க இங்கோ இப்பரிசே எமக்கு எம் கோன் நல்குதியேல் எங்குயலில் என் ஞாயிர் எமக்குயிலோரெம்பாவாய். స్వామి, నీ చేతిలోని బిడ్డ నీకే శరణు అని చెప్తారు ప్రాచీన కాలం నుంచి ఒక నానుడిని. అది మార్చడానికి మేము జంకుతున్నాము. నిజానికి మాకు మార్చాలని ఉంది. ఎందుకంటే నీతోటి ఒక విన్నపం చేద్దామని అనుకుంటున్నాం. విను, మా హృదయాలు నీ భక్తులు కాని వారి భుజాలను చేరకుండా ఉండునుగాక. ఎప్పుడూ కూడా ఎవరో ఒకళ్ళని ఆశ్రయించాలి, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండాలి అని కోరుకుంటుంది మనస్సు. కానీ మా హృదయం, మా మనస్సు ఏది కూడా నీ భక్తులు కాని వారి జోలికి వెళ్ళొద్దు. మా చేతులు నీకు తప్ప ఏ ఇతరమైన పని చేయకుండా ఉండాలి. నీకోసమే పని చేయాలి, అంతే తప్ప ఏ పని పడితే అది చేయకూడదు. రాత్రి పగలు మా కళ్ళు నిన్ను తప్ప ఇంకేమీ చూడకుండా ఉండాలి. స్వామి, ఈ అవకాశాన్ని నువ్వు ఇస్తే ఇక సూర్యుడు ఇటు నుండి అటు వచ్చినా మాకు సంబంధం లేదు, మాకు బాధ లేదు. కాబట్టి ఓ చెలియ, స్వామిని మనం ఇలా ప్రార్థిద్దాం, మేలుకు ఆలోచించు, ఏమంటావు అని అంటున్నారు ఈ పాశురంలో. కాళ్ళు ఒక మంచి స్థానానికి వెళ్ళడము అనేది కాళ్ళు చేసుకున్న పుణ్యం. ఒకరికి దానం చేయగలగడము, ఒక మంచి పనిలో సహాయం చేయగలగడము చేతులు చేసుకున్న పుణ్యం.
మంచి విషయాలు ఆలోచించడం మనస్సు చేసుకున్న పుణ్యం, మంచి వాటిని చూడగలగడం కళ్ళు చేసుకున్న పుణ్యం. ఇలా శరీర అవయవాలు కూడా ఒక్కొక్కటి పుణ్యం చేసుకొని ఉంటే అవి ఆయా అవయవాలతోటి ఆయా మంచి పనులు చేస్తాయని కొంతమంది పెద్దలు చెప్పగా విన్నాను. అంటే మంచి చేయడం లేదా మంచి జరగడం అనేది యథాలాపంగా జరగదు. ప్రతి దానికి అర్హత సంపాదించుకోవాల్సి ఉంటుంది. అందుకనే స్వామి ముందసలు మా హృదయం నీ భక్తుల నుంచి దూరం కావద్దు, అంటే సత్సంగం నుంచి దూరం కావద్దు అని కోరుకుంటున్నారు. ఈ రోజుల్లోనే లైక్ మైండెడ్, ఇప్పుడు భగవత్ సేవలో కాలం గడిపేవారు, వారితోటి ఎక్కువ సమయం కేటాయించి ఉండేవారికి మనం ఒక పూల దుకాణానికి వెళ్ళొస్తే తెలియకుండానే ఆ పూల సుగంధం మన శరీరానికి మనసుకి కూడా అంటుకున్నట్టుగానే, అలాగే వెళ్ళకూడని ప్రదేశానికి వస్తే అది కూడా మనసును పట్టుకుంటుంది. ఎక్కడికి వెళ్ళాలి అనేది అవసరాన్ని బట్టి విజ్ఞతను బట్టి చూసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి మనకు అసలు ఏమాత్రం ఇష్టం లేకపోయినా కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళవలసి వస్తుంటుంది, కొంతమందితో కలిసి పనిచేయవలసి వస్తుంది. ఇంకా అవి తప్పని లౌకిక వ్యవహారాలు కొన్ని ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనస్సుని మాత్రం భగవదర్పితం చేసి ఈ పని చేయవలసిన బాధ్యత కూడా స్వామి ఇచ్చాడు కాబట్టి చేస్తున్నాను అని తప్ప మరో ధ్యాస లేకుండా చేయగలిగే స్థితికి మా మనస్సును తీసుకుని వెళ్ళు అంటున్నారు. అలాగే మా చేతులు నీకు తప్ప ఏ ఇతరమైన పని చేయకుండుగాక అంటే నిజానికి అన్ని ప్రాణుల్లో ఉండేది భగవంతుడే. ఏ ప్రాణి కోసం సహాయం చేసినా, ఏ మంచి పని కోసం సహాయం చేసినా, ఎక్కడ ఏ మంచి చేసినా కూడా అది భగవంతుడికే చెందుతుంది. అలాగే ఏదన్నా చెడ్డ పని చేస్తే అది కేవలం దేవాలయానికి వెళ్ళి ఏదో చెడ్డ పని చేశామనో లేకపోతే ఇంకొక చోట ఉండి చేశామని కాదు. నా చేతులతోటి నేను అనవసరంగా ఒక కుక్కను కొట్టినా, ఒక గడ్డి పరక తెంపి పడేసిన అనవసరంగా అది చూసుకోవాలి మనం. ఎక్కడ ఎలా ఉండాలి, ఎంతవరకు, కొన్ని కొన్ని చోట్ల కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది, కొన్ని చోట్ల చాలా సున్నితంగా ఉండాల్సి వస్తుంది. విఘ్నత అవసరం. వీటిని ఎరిగి నేను పని చేస్తే నా పని భగవదర్పితమవుతుంది. అలా కాని పక్షంలో అది చేయకూడని పని అవుతుంది. అలా కాకుండా మా చేతులు భగవదర్పితం చేయగలిగిన పనినే చేసేలాగా మా కళ్ళు సర్వకాల సర్వావస్థలలో రాత్రి పగలు కలిపితే రోజు అయిపోతుంది. రోజు మొత్తంలో కూడా నిన్ను తప్ప ఇంకేమీ చూడకుండుగాక అంటే మనం మొట్టమొదట నేను వేరు, భగవంతుడు వేరు అన్న స్థితిలో ఉంటాం. ఆ తర్వాత నేను అన్ని చోట్ల భగవంతుడిని చూడగలిగే స్థితికి ఎదగాలి. నా లాంటి వాడే ఎదుటి వ్యక్తి, నా లాంటిదే ఎదుటి వ్యక్తి అన్న ఆలోచన రాగలగాలి. అంటే నిజం చెప్పాలి అంటే పెద్ద మనసు చేసుకోవడం అలవాటు అవుతుంటుంది. ప్రతి చిన్నదానికి కోపం తెచ్చుకోవడము, అయిన దానికి కాని దానికి బాధపడ్డము, అయిన దానికి కాని దానికి టెన్షన్ పడ్డము, పక్కన వాళ్ళని ఏదో ఒకటి అనడము, లేకపోతే అని వాళ్ళు బాధపడితే సంతోషించడము, ఇలాంటివి తగ్గిపోతూ ఉంటాయి. ఈ స్వభావం సాధారణంగా మనిషిలో ఉంటుంది. పక్కన వాళ్ళని తక్కువ చేస్తే తనను తాను పెద్ద చేసుకున్నట్టు. ఒక గీతని చిన్నది చేయాలి అంటే పక్కన పెద్ద గీత గీస్తుంది. అలాగా పక్కన వాళ్ళలో లోపాలు ఎంచి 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 సంతోషపడే తత్వం, బాధపెట్టి సంతోషపడే తత్వం, ఇలాంటివి పోవాలి అని చెప్తున్నారు. నిజం చెప్పాలి అంటే అన్నిట్లో అందరిలో భగవంతుణ్ణి చూడగలిగితే తొందరపడి ఒక మాట అనడానికి మనసు జంకుతుంది. నెమ్మది నెమ్మదిగా అనవసరంగా ఎవరిని తప్పు పట్టని స్వభావం అలవాటవుతుంది. లౌకిక వ్యవహారాల్లో ఒక్కొక్కసారి చాలా కటువుగా వ్యవహరించాల్సి వస్తుంది. కానీ అనవసరంగా ప్రతిదీ విఘ్నత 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 కాచి వడపోచి మాట్లాడడం అలవాటవుతుంది. ఇలాంటి అవకాశాన్ని స్వామి నువ్వు కనుక మాకు ఇచ్చావు అంటే, ఈ స్థాయిలో మేము మానసికంగా కనుక ఎదిగాము అని అంటే ఇక ఆ సూర్యుడు ఎటు వచ్చినా మాకు దిగుల్లేదు అని అంటున్నారు. అంటే ఇక దేనికి బాధపడే మనస్తత్వం కానీ, దేనికి కృంగిపోయే మనస్తత్వం కానీ, అనవసరంగా జీవితాన్ని వృధా చేసుకోవడం కానీ జరగదు. కాబట్టి జీవితం సార్థకమవుతుంది. మనం భగవంతుడి చేతిలో ఉపకరణం అన్న విషయం మరింత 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 మన మనసులో స్థిరపడుతుంది. తద్వారా మన జన్మ ధన్యమవుతుంది, మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా హాయి కలుగుతుంది. అలా బ్రతుకుదాము, అలా బ్రతకడానికి కావలసిన శక్తి మాకు ప్రసాదించవా స్వామి అని అంటున్నారు మాణిక్యవాచకుల వారు ఈ తిరువంబావైలోని 19వ పాశురంలో. మరలా కలుసుకొని 20వ పాశురంలో ఏమంటున్నారో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి, ధన్యాస్మి.